శ్రీకాళహస్తిలో రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘం సమావేశం నిర్వహించారు. బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమాలు, బ్రాహ్మణ అభ్యున్నతి లక్ష్యంగా పనిచేయాలని, వివిధ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర సంఘం కృషి చేస్తుందని ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం కమిటీ చైర్మన్ అజయ్ కుమార్ అన్నారు. శ్రీకాళహస్తిలో రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘం సమావేశం శ్రీకాళహస్తి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు సింగరాజు ప్రకాశం పంతులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘం క్రమశిక్షణ కమిటీ చైర్మన్ అజయ్ కుమార్, రాష్ట్ర అధ్యక్షులు రామరాజు, ప్రధాన కార్యదర్శి వాసుదేవరాజు విచ్చేసి ప్రసంగిస్తూ రాష్ట్రాలలో బ్రాహ్మణ సమాజం అభ్యున్నతికి నిర్మాణాత్మక కృషి జరగాలని అన్నారు. పేద బ్రాహ్మణులకు అండగా నిలుద్దామని తెలిపారు. సమస్యలు ఏవైనా ఉంటే బ్రాహ్మణ సమాజ సంఘం ద్వారా పరిష్కరించుకుందామని సూచించారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా బ్రాహ్మణ సేవా సంఘం కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు.
ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో కాళహస్తి బ్రాహ్మణ సేవా సంఘం యొక్క ఆధ్వర్యంలో Tirupati జిల్లా బ్రాహ్మణ సంఘాల యొక్క సమాఖ్య నూతన కమిటీని ఎన్నుకోవడం చాలా ఆనందదాయకం. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి శైవ క్షేత్రమైనటువంటి శ్రీకాళహస్తిలో పంచమి నాడు ఈరోజు నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం, తద్వారా జిల్లాలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరికీ కూడా ఈ యొక్క నూతన కమిటీ యొక్క అవసరాలు, నూతన కమిటీ యొక్క నూతన కమిటీ యొక్క అందుబాటులో ఉంటారని ఆశిస్తున్నాము. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ లో మనము బ్రాహ్మణుల యొక్క పరిస్థితి తీసుకుంటే గతంలో స్వతంత్రం వచ్చినప్పుడు సుమారు యాభై మంది అసెంబ్లీ శాసనసభ్యులు మన ఆంధ్రప్రదేశ్ లో ఉండేవారు బ్రాహ్మణులుగా. కానీ రాను రాను తగ్గిపోయి ప్రస్తుతం ఒక్కరు కూడా శాసనసభలో రాజకీయాలలో ఉన్నా కూడా శాసనసభలుగా ఉండకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. దీన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. అంతేకాకుండా బ్రాహ్మణుల అభివృద్ధికి ప్రస్తుతం ఎందుకంటే చాలా అగ్ర కుర్ర కులం అనేటువంటి ఒక మిషతో బ్రాహ్మణులను దూరం పెట్టుతున్నటువంటి రాజకీయ పార్టీలు ప్రస్తుతం బ్రాహ్మణుల యొక్క దుర్భరమైనటువంటి పరిస్థితిని వాళ్ళు గమనించాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే బ్రాహ్మణ కార్పొరేషన్ చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. గతంలో రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు మూడు వందల కోట్ల వరకు బ్రాహ్మణ కార్పొరేషన్ అందజేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం కార్పొరేషన్ ఏర్పాటు చేసినా కూడా నిధులు లేక చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది పరిస్థితుల్లో బ్రాహ్మణులకు ఎటువంటి అవకాశం కల్పించకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి వరం. అంతేకాకుండా ప్రస్తుతము వచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక సంవత్సరం అవుతున్న అన్ని కార్పొరేషన్లను నియమించడం జరిగింది. ఒక బ్రాహ్మణ కార్పొరేషన్ మాత్రమే పెండింగ్ లో పెట్టడం జరిగింది. ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ త్వరలోనే నియమిస్తారని, ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా వందల కోట్ల నిధులు బ్రాహ్మణులకు అందేటువంటి విధంగా చేసి బ్రాహ్మణుల అభివృద్ధికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము అవకాశం ఇస్తుంది, తోడ్పడుతుంది అనేటువంటి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ యొక్క బ్రాహ్మణుల పరిస్థితి ప్రస్తుతం చూస్తున్నాం మనం. ఈ కార్పొరేషన్ లేకపోతే, నిధులు అందించకపోతే చాలా దుర్భరమైన పరిస్థితి, చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నటువంటి బ్రాహ్మణులను ఆదుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ బ్రాహ్మణ కార్పొరేషన్ ను త్వరలోనే ఏర్పాటు చేయమని విన్నవిస్తున్నాం.